Welcome to మన Ratnam Competitive channel. Friends, చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఒక చాలా కీలకమైనటువంటి విషయం. ఇప్పుడు TET చాలామంది అయితే కనుక అప్లై చేయడానికి లేదు. అలాగే వచ్చేటువంటి 2026లో దాదాపుగా లక్ష నుంచి 1.5 lakhs, 1.5 లక్షల మందికి పైగానైతే కనుక అప్లై చేసేటువంటి DSCకి ఎలిజిబుల్ అవకాశం అయితే కనుక కోల్పోతున్నారు. ఎందుకనంటే నేను ఆ విషయాన్ని కూడా చాలా క్లియర్గా క్లారిటీగా చెబుతున్నాను. మీకు ఎవరైనా చెప్పారా లేదా? ఒకవేళ మీరు అలాంటి వారు కనుక ఉంటే కనుక మీరు జాగ్రత్త పడతారని నేను మీకు ముందుగానే చెప్తున్నా. ఓకే, SAPకి సంబంధించినటువంటి పరిస్థితి కూడా అలాగే తయారైంది. ఓకే, సో అలాగే మీలో ఎవరైనా, సార్ నేను TETకి ప్రిపేర్ అవుతున్నాను సార్, నేను DSCకి నేను ప్రిపేర్ అవుతున్నాను, సో నేను ఖచ్చితంగా, ఎందుకంటే నాకు TETలో మంచి స్కోర్ ఉంది, ఇప్పుడు TET నేను మంచి మార్కులతో క్వాలిఫై అవ్వాలి, TET నాకు ఒక సవాల్ లాంటిది అన్నటువంటి వాళ్ళు ఒకవేళ ఉంటే కనుక మీరు వెంటనే మన వాట్సాప్ బ్యాచ్లో అనేది మీరు జాయిన్ అవ్వండి. చాలా అద్భుతమైనటువంటి అవకాశం మిత్రులారా. ఓకే, మీ చేత DSC సాధించే వరకు కూడా మన వాట్సాప్ బ్యాచ్ ఉంటుంది, మీకు DSCలో జాబ్ వచ్చేంత వరకు. ఏంటి సార్ మరి ఇక్కడ అంటే ఆల్రెడీ మీకు ఇప్పటికే చూడండి వస్తున్నటువంటి సమాచారం, నా సమాచారం ఏమీ కాదు, NCT నిబంధనలు అని రాష్ట్ర ప్రభుత్వము, కేంద్రము, సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది. కేంద్రం కూడా NCT చెప్పింది. అంటే ఇక్కడ మనకి ఏం కనపడుతుంది అని అంటే మీరు ఆలోచన చేయండి. లాస్ట్ టైం 2024 మెగా DSCకి అయితే, మెగా DSC అయితే కనుక ఇచ్చినప్పుడు 40% ఎలిజిబుల్ తీసుకున్నారు DSCకి కదా. అంటే 45 ఉంటే కనుక ఇక్కడ 40% మంత్రి గారు చొరవతో 40% చేశారు. SC STకి 40%, 45% OC BCకి అని చేశారు. కానీ ఇప్పుడు రీసెంట్గా అదే చాలామంది TETకి 45, ఎవరికి SCకి మీరు చూడండి 45%, అది డిగ్రీలోను ఇంటర్మీడియట్లో కూడా మీకు 45. దీంతో చాలామంది అభ్యర్థులు అప్లై చేసేటువంటి వెసులుబాటు లేకుండా పోయింది. యాజ్ it ఈజ్గా ఇప్పుడు కూడా అంతేనండి. వచ్చే DSCలో ఇంచుమించుగా ఒకవేళ సార్ లాస్ట్ టైము మరి DSCకి 40% ఇచ్చారు కదా, ఇప్పుడు ఇస్తారంటే, ఎందుకంటే NCT నిబంధనల మేరకే అన్నారు. ఇప్పుడు TETకి ఇవ్వనది మీకు DSCకి ఎలా ఇస్తారో చాలామంది ఏంటంటే ఇచ్చేస్తారో అది ఇది అనుకుంటున్నారు. అవకాశం లేదు. మీరు ఆలోచన చేసుకోండి. ఒకవేళ నాకు తెలిసినంత వరకు లాస్ట్ టైం ఇచ్చినట్లుగా 40% మళ్ళీ చేయాలి అంటే TETకి చేయండి DSCకి ఎలా చేస్తారో ఇదో నేను చెప్పినటువంటి ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇది చాలా కీలకంగాను. నాకు కొంతమంది ఫోన్ చేసి అడిగారు, సార్ నాకు 43 ఉంది, 42 ఉంది, ఇప్పుడు TETకి ఇక్కడ తీసుకోవట్లేదు సార్ అని. మీరు TETకి తీసుకో, లాస్ట్ టైం మేమైతే DSC కూడా రాసాం సార్, లాస్ట్ టైం TET రాసాం. కాకపోతే ఇప్పుడైతే కనుక ఉన్న అప్లికేషన్స్ బట్టి NCT నిబంధనల మేరకు అన్నారు కాబట్టి ఇది చాలా కీలక పరిణామంగా తయారైంది. ఒకసారి దయచేసి ఆలోచన చేయండి. నాకు తెలిసి ఇలాంటి వాళ్ళైతే ఇంచుమించుగా 1 లక్ష నుంచి 1.5 లక్షల మందికి పైగానే వెసులుబాటు అయితే కనుక వీళ్ళకి కోల్పోతున్నారు. DSC రాసే అవకాశం అయితే కోల్పోతున్నారు.